కూర్చుంటావా స్వామి? టైర్ ఏమన్నా బ్యాటరీలు వేసిండ్రా స్వామి?
టైరే పెట్టి టైర్లు పెట్టినాం, టైరే పెట్టినాం, బ్యాట్ ఏం వేయలే.
ఆహా, పాలదుల్లకి
బ్యాట్ అయిలే
బ్యాట్ వేయలేదా?
వాళ్ళు గెడాలు గెడాలు ఉతుక్కు కొట్టినారు మెత్తగా.
మెత్త కొట్టినారా?
మెత్తగా.
ఎదవాడ బాహుశివునికి ఈసారి ఆటనేసుకో రేపు సీజన్లో ఎక్కువని ఆ శివుని బరువుకితే గోలడం
కూర్చో స్వామి.
హలో. కానీ నరసింహులు కమైన్
స్వామి కోర్టు లోడ్ వస్తుంది స్వామి.
ఇదే
అవు స్వామి, బాగా ఫుల్ లోడ్ వస్తుంది.
దస్తగిరి.
పదిహేడు పట్లు ఏం తిప్పేసినాయి కదా,
పదిహేడు పడలు తిప్పి పదిహేడు పదిహేడు భర్తీ
Hello hello హలో
పదిహేడు భర్తీ ఇరవై పైన ఎనిమిది సెకండ్లు ఉన్నాక ఇచ్చుకోమేరు కాడి తిప్పుకొని వేసుకొని గాక లైవ్
చికిత్సకపోయింది. ఏ ఎప్పుడు చూస్తుంది స్వామి? ఫస్ట్ రెండు జతలు రాకపోయా స్వామి, అది ఏమో ఒత్తినాము. పది పది నిమిషాలకు కట్ అయితే రెండు జతలకు ఆగమగమైనాయి.
hello hello hello
మూడో జత నుంచి మళ్ళీ రన్నింగ్ లేక తీసుకొచ్చాం.
hello
బాగా నడుచుకుంటారు.
hello hello
ఆ
అది
hello
పిల్లాడు ఈ పిల్లాని ఫ్రెండ్ ఆ పిల్లాడు.
hello
రేపు మనం షాప్ పోతే ఇంకా ఆ పిల్లాడికి తీస్తుంది దీన్ని, ఆ పిల్లాడికి తీస్తుంది.
సెల్లిచ్చుకోవాలి
సెల్ ఇచ్చి ఇవన్నీ ఇంకా అంతా ఛార్జింగ్ పెట్టుకుని రావాలి రేపు అన్న పైపు పోవాలి.
hello hello
ఏం లేదు శివ, గట్టిగా ఉంది కదా కోటి అల్లుడు వస్తుంది, గట్టిగా ఉంది కదా.
కరుచుకుంటుంది స్వామి, కరుచుకుంటుంది రాయిని కరుచుకుంటుంది స్వామి.
hello hello
ఉత్తనూరు లేక అట్లా పర్ర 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 పోతలేదు రాయి.
పలకంగా పోతలేదు.
హలో గోవిందా, చాలా లేవన్నా. హలో బాబు రాజు, చాలా వాళ్ళంటే ఉన్నాయా?
నాగరాజ్ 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 పాటలు పెట్టద్దు, గుర్తుపడుతుంది. పాటలు పెట్టద్దు ఛానల్ బే.
Hello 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 hello.
Hello ఇవే ఇది ఇదే ఎగ్లాస్పురం అనుకుంటా. దేవుని చెట్టు, దేవుని చెట్టు ఇది. దేవుని చెట్టు పడినాక మళ్ళీ ఇల్లు వచ్చింది.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై మూడు సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి వృషభరాజును
పన్నెండవ నెంబర్ అయినటువంటి గౌరవనీయులు తోటగిరి నరసింహులు గారు ఐదా ఎడమ వైపు కుడి వైపు లాగుతున్న గిత్త పేరు
గౌరవనీయులు దస్తగిరి ఎక్లాస్పురం.
కుడివైపు కుడివైపు లాగుతున్న గిత్త ఎక్లాస్పురం గ్రామానికి చెందినటువంటి దస్తగిరి గారిది. ఎడమ వైపు లాగుతున్న గిత్తనేమో ఇదే ఐజ పట్టణానికి చెందినటువంటి తోటగిరి నరసింహులు గారిది ఎడమ వైపు.
కుడివైపు లాగుతున్న గిత్త ఇంకా రెండు పళ్ళలోనే ఉన్నది. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల రెండు సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి రెండవ రౌండ్లో ఇరవై ఎనిమిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. గౌరవనీయులు తోటగిరి నరసింహుడు ఐజా ఎడమ వైపు, గౌరవనీయులు దస్తగిరి గారు ఎక్లాస్పురం. ఇంటికి తీసుకో మైక్లో.
నూట యాభై పెట్టుకో.
హలో.
ఇది ఎగిరిపోతుండే దేవుని చిట్టి, ఇది దేవుని చిట్టి. మళ్ళా అంతా అయిపోయినాక పొద్దు దొరికిందని వచ్చినారు.
ఆ! ఆహా.
మన వద్ద రెండు ఎమ్మగొడ్లు ఉండే ఈయన కొంచెము ఆ రెండుకి అరవై ఒకటి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి మూడవ రౌండ్లో యాభై ఎనిమిది సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. డ్రాలో తదుపరి జత అయినటువంటి శ్రీ బాలాకు హనుమయ్య స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు హనుమన్న గారు, మునగాల గ్రామం, గూడూరు మండలం, కర్నూలు జిల్లా, సీమాంధ్ర రాష్ట్రం వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి. ఆ, ఆహాహా.
దాంట్లో నింది ఏమి?
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి నాలుగవ రౌండ్లో ఒక్క నిమిషము పది సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు.
డ్రాలో తదుపరి వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి.
దూర్సు దూర్సు యాభై ఒకటి. ఎక్కడ తిరుగుతావు? మంచిగా తన కూర్చో.
ఆ? డ్రాలో తదుపరి వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి.
మన సాధనాడు తెచ్చిన దానటవా మన పొడలు ఉన్నాయి.
నీవేనా పెద్ద మంచి? కాదు పెద్ద మంచి నీవేనా?
ఒకటే.
యాది రైట్ సార్ లెఫ్ట్ సార్? తోక లేపుకొని ఊపుతుందిలే. మీరు పోతున్నప్పుడు ఆ వ్యక్తే లెఫ్ట్ సైడ్ గిత్త యజమాని. ఒకటి ఇచ్చి అరవై వేలు తెచ్చిన, ఒకటి ఇచ్చి అరవై వేలు తెచ్చిన అంటే మూడు ఎంత పడింది?
అన్ని అమ్మకొట్లు ఇచ్చినాను.
రెండు.
రెండు ఎంపగొట్టినంట.
ఆశీర్వాదాలు పప్పులు మాట్లాడు.
హలో.
పెద్ద మంచి నువ్వే పడుతున్నావు, నీ ఎద్దులు పడాలా వద్దా?
ఐదవ రౌండ్ పూర్తయినది. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఆరు నిమిషాల ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఐదవ స్థానానికి ఐదవ రౌండ్లో ఒక్క నిమిషము ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు. రాను గౌరవనీయులు హనుమన్న గారు, మునగాల గ్రామం, గూడూరు మండలం, కర్నూలు జిల్లా వారు కాడి కట్టుకుని సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి.
ఆర్డర్ గమనించుకో.
రాను తదుపరి వారు హనుమన్న గారు, మునగాల గ్రామం, కాడి కట్టుకొని సిద్ధంగా ఉండాలి.
దీనంతా కొంచెం తక్కువ బాగా. దీనంతా కొంచెం
కొంచెం తక్కువ బాగా ఇంత ఎత్తుండే, ఇంత ఎత్తుండే. Suresh golden Ongole Bulls YouTube channel ఐజ
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఆరవ రౌండ్లో
రెండు నిమిషాల పది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
ఆ! ఆహా!
కట్టడం మొట్టమొదటిసారైనా మాల లాగుతున్నాయి. కుడివైపుది ఎక్లాస్పురం గ్రామానికి చెందినది. ఎడమవైపు ఉన్నటువంటి గిత్త ఇదే ఐజపట్టణానికి చెందినటువంటి గిత్త.
లాగొస్తుంది కాడి.
రాళ్ళు తదుపరి వారు సిద్ధంగా ఉండాలి. ఆ తదుపరి గౌరవనీయులు ఉత్తమూరు వారు సిద్ధంగా ఉండాలి. పెద్దింటి నరేష్ గారు.
ఏ పదమూడు ఇక్కడ పదమూడు ఉంది కదా, ఇది పన్నెండు కాదు స్వామి.
ఎన్ని కాడీలు సార్ మొత్తం?
మొత్తం పద్నాలుగు స్వామి.
పద్నాలుగేనా?
పద్నాలుగు పద్నాలుగు అయితే ఒకటి దేవుడు.
మళ్ళీ ఇంక దేవుడు
దేవుడు పన్నెండు ఇది.
పదమూడు.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి చాలా వెనకబడి కొనసాగుతున్నారు. గౌరవనీయులు గౌరవనీయులు తోటగిరి నరసింహులు, గౌరవ దస్తగిరి గారు.
ఫోటో తెచ్చుకున్నాను.
వచ్చే రౌండ్ ఎనిమిది.
పద్నాలుగు జత వాళ్ళది, పద్నాలుగు జత. ఏమన్నా గూడూరులే గూడూరులో క్యాన్సిల్ ఏంటి?
రాళ్ళు తదుపరి వారు హనుమన్న గారు కాడి కట్టుకొని సిద్ధంగా రావాలి.
ఎన్న ప్లేస్ లాగా ఇటుకలపాడు రెండో కాడి.
రెండో కాడా?
కొట్టేసిన.
అది నాలుగు కెలపడదా? ఐదులో పడే.
పాడిది ఇంకోటి.
నాలుగులో నాలుగులో పడే నాలుగులో పడే. ఇప్పుడు ఈ జతలు అయిపోతే ఇంకా యాభై ప్లేస్ ఉంటే తెలియదు. ఐదు వేల కొంద స్కోరు. ఇప్పుడు ఎంత ఉంది కోటు? వంద, రెండు వందలు, మూడు వందలు కదా కోటు ఇది. మూడు వందలు అంటే పదిహేడు రౌండ్లు.
పద్నాలుగే తిప్పేసిన కొట్టు.
సమయము నాలుగు నిమిషాలు ఉన్నది.
ఐదు వేల ఐదు వేల కొంద score. Bunny hi bro, ready చేసుకో ఇద్దరు జత.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఎనిమిది సెకండ్లు. ఏం మైకులు మళ్ళా ఏమి? పదకొండు నిమిషాల ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఐదవ స్థానానికి చాలా వెనకబడి కొనసాగుతున్నారు. వెళ్ళే రౌండ్ తొమ్మిది.
విశ్వనాథ్ కొట్లకి. అన్న గుడి కమిటీ విశ్వనాథ్ అన్న. సమయం మూడు నిమిషాలు ఉన్నది.
ఈరోజు అక్కడ ఎవరిలో ఉంది లేకుంటే కాదు ఇంకా మస్తు ఏ నాలుగు పళ్ళ
సీనియర్ సీనియర్ రేపు ఇవాళ ఇవాళ ఎనిమిది వస్తామి, తొమ్మిదికి రేపు సీనియర్ ఉందడా.
ఆడ.
దీని పేరు ఏం పేరు బా? కొండ తాడూరా కొంచెం.
ఇది ఆరుపళ్ళకి తగ్గట్లు లేవు వస్తాం మనం.
ఉం?
ఆరుపళ్ళకి తగ్గట్లు.
ఇప్పుడు ఈడ ఈడ క్యాన్సిల్ అయ్యా, లేకుంటే ఈడ ఆరు నడుస్తుండే. నాలుగు బదులు ఆరు పెట్టేటప్పుడు బాగానే ఉంది. ఈ గెడన్లు ఉండేటువంటి వస్తాయి నాలుగు.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నారు. సమయము రెండు నిమిషాలు ఉన్నది.
తిన్నావు బ్రో? లేదు బ్రో. తిన్నా తిన్నా బ్రో. వెంకటా చందు ఫస్ట్ ఎవరు ఉన్నారు? పదిహేడు రౌండ్లు కొట్టినాయన్నా, నా దాంట్లో లైవ్ ఉంది చూడు. ఫస్ట్ ఎవరు అంటే పదిహేడు రౌండ్లు కొట్టిన వాళ్ళు ఎవరబ్బా?
ఏ శివ?
పదిహేడు రౌండ్లు కొట్టిన వాళ్ళు ఎవరు స్వామి?
రెండో కా- మూడో కాడ.
మూడో కాడ.
మూడో కాడ నాలుగో కాడ కావచ్చు.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
శివ శివాంగి గిత్తలు ఫస్ట్ స్థానంలో ఉన్నాయి.
ఇక సమయం ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది. కర కర తీసుకురా.
మూడో జత ఉంది, మూడో జత.
యాభై సెకండ్లు. నలభై సెకండ్లు. ముప్పై సెకండ్లు ఉన్నది. ఇరవై సెకండ్లు. పదహైదు సెకండ్లు ఉన్నది.
హలో, కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి వృషభరాజులు డ్రాలో పన్నెండవ నెంబర్ అయినటువంటి తోటగిరి నరసింహులు ఐజా కమాండ్ దస్తగిరి క్లాస్పురం వారు ఇచ్చినటువంటి సమయము పదహైదు నిమిషాల సమయము పది రౌండ్లు పూర్తి చేసి నూట నలభై ఎనిమిది అడుగుల ఐదు ఇంచుల దూరాన్ని లాగారు.
శ్రీకాంత్
లాగిన మొత్తము దూరము మూడు వేల ఒక వంద నలభై ఎనిమిది అడుగుల ఐదు ఇంచుల దూరాన్ని లాగి ఏ స్థానానికి కూడా అందుబాటులో లేవు.
ఐజకు చెందిన మొదటి కార్డులో ఆరో కార్డు చూసి ఊరికి వచ్చా. Okay okay bro.